అందుకే అంటారు మానవుని జీవితమే మట్టి బొమ్మ లాంటిది. ఉన్నన్ని రోజులు ఉయ్యాలలు ఈ పోయేది ఒక రోజు సయ్య మీద మానవుని జీవితం అనగా. మరి ఎవరార ఏ మానవుడైనా పుట్టినాడు డబ్బు తీసుకున్నాడు, ధనము తీసుకున్నాడు, మిద్దెలు మేడలు భవనాలు తీసుకున్నాడు, వెళ్ళిపోయినాడు. చిల్లు గవ్వ కూడా మానవుడు కొంట కూడవ్వా. ఏ మనిషి చచ్చిపోయినా వలార ఎందరి ఇళ్ళల్లో చూస్తలేవు. ఏ కన్న కొడుకులు అన్న గొల్లెత్తి ఎడతారా? ఒక్క బిడ్డ ఉన్నట్టుంటే చిన్ననాటి గుర్తులు జ్ఞాపకం చేసుకుంటా వలార ఆడబిడ్డ ఎడితే ఆడకట్టు మొత్తం వినత్తది, మొగోడు ఎడితే మునాగిలి కూడా దాటదు అంటారు. 11 రోజుల కిందనవ్వా మౌటవారి ఇళ్ళల్లా రాజన్నకు యములు చేరవచ్చి యమ పాశం వేసినాడు. రాజన్న అచ్చిపోయే జీవనాలైతంటే రాజన్నను చేతుల మీద పట్టుకపోయి దవాఖానలో వేసి మా నాన్న బతకాలే, ఇంకా 4 రోజులు మా నాన్న బతుకుతే మేము ఎప్పుడన్నా పండుగ అయినా పాపం అయినా నా బిడ్డలు రావన్నా అని మా నాయన మాకు సారసీలు పెట్టిండు, ఓడి బియ్యం పోసిండు మా నాన్న.
అరే
గా బిడ్డలు కోటి దేవుళ్ళకు మొక్కిండు మా బాబు బతకన్నని అవ్వలారా. నాయన పిడ పిడాత నీ ప్రాణం ఆయన బాపు, నువ్వు మాతోటి ఏమో చెప్పపోతివి నాన్న, ఓటన పోతివి రెండన పోతివి బాపు. నానా నువ్వు పెట్ట ఇది కోడి పిల్లలు గద్దదారులుగా మీరెట్టయిపోయా బాపు. నీ బలగం పెద్దది కాదు నానా, నీ బలగాన్ని వాసినవా అయ్యా, నువ్వు బంధు కొరిగినవా మౌటం వారిల్లల్లా.
అయ్యయ్యో.
అందుకే అంటారు అవ్వలార మనిషి చచ్చిపోంగ ఎములు కనబడతారు అనే మాట నిజము. మనం ఎంతమంది చెప్పంగ చూడలే. దావకళ్ళ ఉన్న కాడ రాజన్నకు యములొల్లు కళ్ళల్ల కనబడి, కొడుక రాజన్న ఇక నీ ప్రాణం పోతుంది బిడ్డ, నిన్ను తోలకపోతావు అన్నాడు. రాజన్నకు ప్రాణం పోంగ కొడుకులు అది కచ్చి బిడ్డలు అది కచ్చి, ఓరి కొడుకులారా నేను వెళ్ళిపోతల్ల కొడుక, నేను వెళ్ళిపోతన్న నా బిడ్డలాలు. అయ్య మౌటం వారి ఇల్లల్లా అవలాలా, మౌటం వారి ఇల్లల్లా అవలాలా,
మోటవారి ఇళ్ళల్లా ఎవరాలా
ప్రేమగల్లా రాజన్న రాజన్నకు
ప్రేమగల్ల రాజన్న రాజన్నకు
అయ్యా ఎవరొల్లు చేరవచ్చి చేరవచ్చి
యమునల్ల ఏరవతి తీరవతి
అవ్వ యమ పాశమయ్యంగా మా నాయనా.
యమపాసమేయంగా ఓ నాయనా.
రాజన్న ప్రాణమన్నా కొంట పోవంగా
రాజన్న ప్రాణమన్నా కొండపోవంగా
చేసుకున్న భార్య అనే కాదు కత్తి
చేసుకున్న భార్య అనే అది కత్తి
నా భార్య నరసవ్వరావే నరసవ్వ
భార్య నరసమ్మ రావే నరసమ్మ.
బావా నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య
నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య.
నా ప్రాణం పోతుంది ఓ బామా
నా ప్రాణం పోతుంది ఓ బామ.
రేపు రేపాటికల్లా ఓ బామా
రేపు రేపాటికల్లా ఓ బామ.
పండుగ చీరనాడు నా భార్య.
పండుగ చిన్ననాడు నా భార్య.
అందుకే అంటారవ్వ, ఎంతమంది కొడుకులున్నా ఎంతమంది బిడ్డలున్నా భార్య భర్తలు ఉన్నప్పుడు అవ్వా కలి ఒక గంజోదాయి ఓ ఇంట్లో ఉంటారు.
అయ్యయ్యో
భర్తకు కట్టమంతే భార్య తోడి చెప్పుకుంటది, భార్యకు కట్టమంతే భర్త తోడి చెప్పుకుంటది. లోకులారా మంచాల వన్నకాడ రాజన్న ప్రాణం పోతంటే చేసుకున్న భార్య నరసవ్వ, నాదా నాదా నువ్వు వెళ్ళిపోతన్నవ నాదా, నన్ను ఎడగాని కోతిని చేత్తన్నవ నాదా, నన్ను ఏడిళ్ళ పిల్లి కూనని చేసి పోతన్నవ నాదా, మనం ఉండే ఇంట నన్ను ఒక్కదాన్ని పెట్టుండు వల్లవు నాదా.
అయ్యయ్యో
నాయ్యా నాద రేపు రేపటి కల్లా పండుగ తిననాడు
రేపు రేపటికల్లా పండుగ వచ్చిననాడు
నాడు
పబ్బం వచ్చిననాడు
నాడు
వచ్చిననాడు భార్య భర్తలుంటే తల్లిదండ్రి అయినా
భార్య భర్తలుంటే ఇక కలి గంజి తాగినా నాద ఇద్దరు కూసున్న కాడ మాట్లాడుకుంటా ముచ్చటాడుకుంటా నాదా, మనం కలిగంజి తాగిన మనకు తురుతైంది నాదా.
అయ్యయ్యో
నాద నన్ను ఒక్కదాన్ని ఉండు అన్నవ నాదా, నన్ను ఒంటరి పక్షిని చేసి పేరవ నాదా.
అరే రే
నాదా నీ నెత్తిన బరువు నా నెత్తిన పెట్టి పోతన్నవ నాదా. నాదా నా బాకి నీ బాకి తీరుతంది నాదా. నాదా నన్ను ఒకనాడు తిట్టలేదు నాదా, నొచ్చి నోట మాటలు లేదే అయ్యా, నువ్వు బంగారు తండ్రి నాదా.
రే రే రే
నాదా నిన్నెట్లా మరిపించే దేవుడు నాదా, నీకు నాకు తోడు అత్తన్నా అయ్యా. రాజన్న ప్రాణం
రాజన్న ప్రాణం ప్రాణం వెళ్ళి పోగా ఇద్దరు కొడుకులైనా కొడుకులా దిగచ్చి
వెళ్ళి పొంగ ఇద్దరు కొడుకులైనా కొడుకులాది గతి ఓరి పెద్దోడా రమన్నా, నేను పోతా ఉన్నా, నా బాగి తీరుతుంది, నా రుణం వస్తా ఉంది.
తోడారవన్న నేను పోతా ఉన్నా బాగి తీరుతుంది రుణం పోతా ఉంది.
ఓరి కొడుక రవి,
అయ్యయ్యో
ఓ నానా, ఏడాదికి ఒక్క దినం ఏదన్నా పండుగ అయితే హైదరాబాద్ నుంచి నేను చూస్తున్న పెళ్లి కత్తనారా.
అరే రే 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 రే.
నువ్వు కూర్చున్నారు. నా పెద్ద కొడుకు ఎత్తున్నారు, ఎదురు ఊరికి వచ్చినారా, నీ కొడుకు మంచిగున్నారా అయ్యా, నీ బిడ్డ మంచిగున్నారు అడిగిన ఉన్నారా, నీ మనవరాలు వచ్చింది నాన్న, నీ మనవడు వచ్చిండే బాబు, వాళ్ళతోని మాట్లాడుతూ రాయ నాన్న, వాళ్ళతోని ముచ్చట పెడుతూ రాయా అయ్యా. ఓ కోడలా రాజీత, నేను పోతా ఉన్నా.
కోడల రాజీత, అయ్యో నేను పోతా ఉన్నా.
ఓ బిడ్డ రజితవ్వా, నా బాగి తీరుతుంది కోడలా, మీ చేతి అన్నం నాకు బాగి లేదు కోడల్లారా.
అయ్యయ్యో
రేపు రేపటి కల్లా పెద్దోడ రవి, మీ కన్న తల్లి నరసవ్వ ఉంటదిరా అయ్యా. ఎన్నడల్లా మీరు ఇంటికి వచ్చిన్నాడు మీ అవ్వకు బుక్కడ అన్నం వెయ్యింది కొడుకులారా. ఎన్నడల్లా మీకు కోపం వచ్చి మీ అవ్వను నొచ్చి నోట మాటన గుర్రి కొడుక, చేసుకున్న భార్యకు కోసి పోగులేసిన భర్త బాధ అనిపించేది అవ్వలారా.
అయ్యయ్యో.
కానీ భర్త వేరంగా కన్న కొడుకులే కోడళ్ళే ఒక్క మాట అంటే పెద్దలు చచ్చిన దుఃఖమైందాట అవ్వలారా.
అయ్యయ్యో.
అందుకే కొడుకులారా మీ అవ్వను చిన్నవెత్తు మాట అనుకుంటా సాదుకోరి అయ్యా. అయ్య కొడక రారా కొడక,
కొడకరారా కొడక, నా కొడక సీనన్న, అయ్యో నేను పోతా ఉన్నా.
నా కొడక సీనన్న, అయ్య నేను పోతా ఉన్నా. అయ్య కొడలా సప్నవ్వా, నా బాగి తీరుతుంది.
కోడల సప్నవ్వ, నా భార్య ఏదోతుంది.
ఓరి కొడుకులారా మీకు ఇద్దరు అక్క ఎల్లళ్ళు, ఆడదానికి కోట్ల శ్రీమంతం ఉన్నా ఆడబిడ్డకు ఆడాది కుక్కనాడల్లా అమ్మగారి ఇంటికి పోవాలి, మా బలగాన్ని చూసుకోవన్నాని ఆడబిడ్డలకు అమ్మ ఆరాటం ఉంటది.
అరే
కొడుకులారా పండుగ చిన్నాడు మీ ఇద్దరు అక్క ఎల్లళ్ళు మీ ఇళ్ళల్ల గద్దలు కొడుక, నేనున్న నాటి వరే పూలు పెట్టకాడ పత్తిరి పెట్టుంది, ఎల్లువారుంటే పెట్టుంది, ఎల్లువారు లేకపోతే ఆడబిడ్డకు రెండు గనులు చేతులు పెట్టి
అయ్యయ్యో.
పసుపు కుంకుమ పెట్టి రెండు చేతుల దండం పెడితే ఆడబిడ్డకు బాధ కలగదురా అయ్యా. ఏముందని వచ్చింది అక్కలార చెల్లెల్లార మన అయ్యా అవలపడ్డాడు పెట్టడోడా అని మీరు ఒక్క మాట అందరు అనుకో కొడుక, ఆడబిడ్డలకు
అరే రే.
గుండె వరిగినంత పని అయిపోద్దిరా అయ్యా. ఓరి పెద్దోడా రవ్వన్న, ఇయ్య చిన్న కొడుక సీనన్న, ఇయ్యా నేను పోయినాక ఇయ్య ఆడబిడ్డల కొడుక నేను నొచ్చినోట మాట ఇక మాట నాకుండ్రి ఎల్ల తలంత బలగం లోపల ప్రేమగల్ల సొప్పరి వారిల్లల్లా
పేదోడ రవ్వన్న, చిన్న కొడక సీనన్న, నేను పోయినాక ఆడబిడ్డ కొడక నోటి మాట మాట మాటలా నాకుండ్రి.
అరే
గా పెద్ద బిడ్డ సరవ్వకు నాయనాది కచ్చి ఓ నారా ఒక్కసారి రాయ బాబు, నీ ముఖం కనబడతలేదు నానా, నీది బంగారు ముఖం కాదే బాబు, నువ్వు మంచాల పడపోతీవి నానా, నువ్వు 10 రోజులు 20 రోజులు దావకళ్ళు ఉండపోతీవి అయ్యా, నిన్ను బిడబిడాను తీసుకుపోయి దావకళ్ళు వేయంగిన నానా నీ ప్రాణం ఆయన అయ్యా, నేను దేవుడు కొంటావు ఆయన ఓ నానా.
అయ్యయ్యో.
ఓ నానా, నువ్వు అరవ కట్టాలు వేసి నా బిడ్డలు బతకాలి 5 ఇళ్ళల్లో పడన్నాని అయ్యా, మమ్మల్ని లగ్గాలు చేసి అత్తగారి ఇంటికి తాగదోలే నానా, వీడికి 10 రోజులు అవుతుంది బాబు, నీకు ఆకలైతలేదు నానా, రేపు పొద్దుగాల మేము నీ పండుగ అయిపోయాక నానా పుట్టి పట్టుకొని మేము పోతంటే మా అమ్మ మా దగ్గరికి వచ్చి ఓ బిడ్డలారా మీరు పోతారా అనే అమ్మా నన్ను ఒక్కదాన్ని వెళ్ళిపోతాను బిడ్డకి ఇంట నేను ఎట్టున్నాను అని మనమ్మ ఏడుతుంది నానా.
అరే అయ్యయ్యో.
మనమ్మకేం చెప్పు అంటే బాబు అత్తగారి ఇళ్ళల్లో వెనక ఎటు వేరు బిడ్డ ఇన్ని రోజులు అంటే మా ఆయన వారు వేసుకొని వచ్చినవని నీ పండుగ చేసుకోమని చెప్పినవా నాయన.
ఏంటి?
వీడియో అవుతుంది తర్వాత ఇటు క్లోజ్ చేస్తే అటు క్లోజ్ అవుతుంది.
ఇయ్య బిడ్డనే సారవ్వా నేను పోతా ఉన్నా, అల్లుడా మల్లేసు ఇయ్యా నేను పోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా, లేదు, అయ్యో నేను పోతా ఉన్నా.
ఉన్న వారిల్లల్లా ఆ చిన్న బిడ్డ వనితవ్వకు అయ్యాది కచ్చి పోతారా,
ఏడు తీసినవురా నువ్వు మెంటల్.
అయ్యయ్యో.
నీ కావురాల బిడ్డలు బాబు, నీ చిన్నదాన్ని నచ్చిందే అయ్యా నాన్న, నీ బలగం అందరు వచ్చిండు బాబు, నీకు బలగం అదికి రాలేదా నానా, నానా నువ్వు బలగాన్ని వాసెల్లి పేరవయ్యా.
ఏయ్.
ఇయ్య బిడ్డనే వనితవ్వా అల్లుడా రాజన్న అయ్యా నేను పోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా.
ఎల్ల తలంత బలగం లోపల ప్రేమగల్ల అక్కలు ఎల్లెళ్ళు మరి ఇంతమంది లోపల పిట్టల వారిల్లల్ల బుజ్జవ్వ, ప్రేమగల్ల చెల్లె బుజ్జవ్వ, బావ ఆశాలు రమణవేని వారిల్లల్లా ప్రేమగల్ల ఆత్మగల్ల తమ్ముని బిడ్డ గా దేవక్కకు ఎల్ల పెదనాన్న అది గచ్చి ఓనాయినా మనము పెద్దమ్మ పట్నాలు వేసుకుంటేనే బాబు
అయ్యయ్యో.
నా తమ్ముని బిడ్డ రావన్నాను నన్ను వినిపించుకున్నావు నానా, నువ్వెప్పుడత్తవు బాబు, నీ తమ్ముని బిడ్డ నచ్చిన నాన్న నాతోని మాట్లాడుతూ రాయ్యా. అయ్యా అయ్యో బిడ్డలాలా నేను పోతా ఉన్నా.
అయ్యో బిడ్డలారా నేను పోతా ఉన్నా.
ప్రేమగల్ల సొప్పరి వారిల్లల్లా ఆత్మగల్ల అక్క ఎల్లవ్వ.
అరే రే రే.
ఒరి తమ్ముడా, మీ బావ చచ్చిపోయి నేను నీ ఇంటికి వస్తే మా అక్క ఎల్ల వచ్చిందని తమ్ముడా నువ్వు ఏడవకే అక్క నేను నేరాని నాకు ఓదార్పు చెప్పినవు కాదు తమ్ముడా, ఎల్ల ఏడవేనవురా, నీ బాగి తీరిందారా, రాకిట్ల పండుగ అత్తే తప్పి నీ చేతికి రాకిట్టు నేనెట్లా కట్టాలి తమ్ముడా, నీ పోటువ కట్టు అన్నావు రా అయ్యా.
అయ్యయ్యో.
ఇక ప్రేమ గల్లా సెల్లే ఆత్మగల్లా సెల్లే
ప్రేమగల్లా చెల్లి, ఆత్మగల్లా చెల్లి.
నెల్లివారిల్లల్ల కమలవ్వ బావరాజయ్య గుర్రం వారిల్లల్ల కనకలక్ష్మి కీర్తిశేషుడు కనకయ్య బావ ప్రేమగల్ల లచ్చవ్వ ఆత్మగల్ల సెల్లె లచ్చవ్వ బావ వెంకటయ్య గుడ్డి వారిల్లల్లా ప్రేమగల్ల తలయంత బలగము లోపల తమ్ముడు మొండయ్య ఆత్మగల్ల మరదల ఎంకవ్వనైనా.
అరే రే రే.
అన్నారాయే అన్నా ఇద్దరన్నా తమ్ములు నువ్వు నాతోటి అన్నో చిన్ననాడు మనం ఆడుకున్నాడు గురుదుగా తల్లి అన్న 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 నువ్వు ఏడవోతివిరా అన్న, నన్ను దాన్ని చేసి పోయినవారా అన్న, ఒక్కసారి రాయ అన్న, నీ తమ్ముడిని వచ్చింది అన్న.
అన్నారాయే అన్నా, అన్నదమ్ములు నాతోడి అన్నా.
మేర ఓడలు పల్లె వారిల్లల్ల పద్మవ్వ అగో తలయంత బలగము లోపల కొడుకు రమేషు మనవలు మనవరాళ్ళు మౌటం వారిల్లల్లా గా మనవరాలు అఖిలవ్వ. ఓ తాతయ్య మా పెళ్లి చూడపోతివి తాత, మగు పిడికడ చందలయ్యపోతివి తాత, నువ్వు ఎన్నడు పెళ్లి చేసుకుంటావు బిడ్డ అని అన్నవు తాతయ్య, నీ మనవరాళ్ళు వచ్చినవే తాత, మమ్మల్ని మనవరాలని పిలుతూ రాయే ఓ తాతయ్యా. ఇక మనవరాలు వైష్ణవి ఇక తాతయ్య గతే బిడ్డ బిడ్డలు ఐశ్వర్యవ్వ సహదేవు మనవడు బిడ్డ బిడ్డ అను లక్ష్మి మనవడు కృష్ణయ్య.
మనవరాల వైష్ణవి తాతయ్య
తాత మేము సద్దుల బతుకమ్మ పండుగ వస్తే నీ ఇంటికి మేము వస్తే నా ముద్దుల మనవరాలు వచ్చింది నా బిడ్డ బిడ్డ అని తాతయ్య, మాకు చేతికి గాజులు పెట్టుకోమన్నవే తాత, నువ్వు నీ ఇంటికి వచ్చినవు తాతయ్య, మమ్మల్ని మనవరాలని పేరు పెట్టి పిలుస్తూరాయా.
నేరల్ల వారిల్లల్లా మనవరాలు రాజవ్వ రజని తల ఎంత బలగము లోపల చీకట్ల వారిల్లల్లా కోడలు స్వప్నవ్వ రమేషు కంకణాల వారిల్లల్లా కోడలు అంజలి సంపత్ పండగ వారి ఇల్లల్లా కొడుకు మల్లేషు దానవేని వారిల్లల్ల కొడుకు సీనల్ల అప్పీస వారిల్లల్లా కొడుకు శంకరు ప్రేమగల్ల తల ఎంత బలగము లోపల అగో ప్రేమగల్ల కొడుకు తిరుపతయ్యా రేణుకమ్మ బావమరిది తిరుపతి చెల్లె రేణుక బావమరిది రాజు ఇంతమంది లోపల అగో తల ఎంత బలగము లోపల మా రాజు ఒక్క తరణవ్వనైనా మా మరది రాజు మరది రాజు యా నేను పోతా ఉన్నా నా బాగి తీరుతంది. మరి పిలగా ఇలా మౌటం వారి ఇళ్ళల్లా ఆత్మగల్లా దుద్దెనపల్లి గ్రామము లోపల మౌటం వారి ఇళ్ళల్లో రాజన్న ఉన్నాడో లేడో మా బాపు చచ్చిపోయిందని ఆ రాజన్న పేరు మీద ఆత్మగల్ల భార్య, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, ఇద్దరు బిడ్డలు, అల్లుళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మేనగోడళ్ళు, తమ్ముడు, మరదలు, మరి ఇంతమంది లోపల నూనె వారిళ్ళ సరవ్వ, మరి ఆత్మగల్ల మరదలు, మరి వీళ్ళందరూ కలిసి మనవలు మనవరాళ్ళు బలగమందరూ కలిసి కరీంనగర్ జిల్లా కరీంనగర్ మండలం షెర్లబూత్కూరు ఒగ్గు కళాకారుల విలువనంపి అన్న భోజనాలు పెట్టిరా. 4 గంటలు కష్టమైన కథ శివజ్యోతి కథ చెప్పిస్తాను అవలారా. సచ్చిపోయినాగా మౌటం వారిళ్ళల్ల రాజన్న సత్తనే సర్గలోకం పోయి భగవంతుని గుళ్ళె అమరజ్యోతి మెలగాలే నారా. ఓయమ్మలలో ఓయమ్మలల్లా.